మీరు వచ్చి ఇక్కడ మా ఆశ్రమానికి ఒక గజం స్థలాన్ని మీరు దానంగా ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ మంచి జరుగుతుందని భగవంతుడు ప్రార్థిస్తున్నాను. మీ ద్వారా ఎంతోమంది భూదానదాతలు కావాలని కోరుకుంటున్నాను.
ముందుగా అందరికీ నమస్కారం. Matrudevobhava ఈ అనాథ ఆశ్రమం అనలేము, ఎందుకంటే ఒక దేవాలయంగా భావిస్తున్నా నేను. నిజంగా చెప్పాలంటే మీకు చేతిలో దండం పెడుతున్నా, ఇంతమంది పేదలని ఒక గూటికి చేర్చిన ఒక దేవాలయంగా భావిస్తున్నాను. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు తెలియని వైబ్రేషన్ వస్తుంది. ఎందుకు అంటే మనం ఒక ఇంట్లో ఒక పేరెంట్కి ఏదైనా ప్రాబ్లం జరిగితేనే మనం వాళ్ళని కేర్ చేయలేము ఒక 10 రోజులు. అలాంటి ఇంతమందిని ఒక దగ్గర గ్యాదర్ చేసి చేయడం అనేది చాలా, అంటే మనం అన్ని ఎన్నో ఖర్చు చేస్తాం, అసలు తెలియకుండా ఏదేదో ఖర్చు చేస్తాం. ఈ ఇంత పెద్ద అంటే సంకల్పం తీసుకోవడం గొప్పది. ఇంకొకటి ఏంటంటే అందరికీ అన్ని ఛాన్సులు రావు. నేను ఇది ఒక గొప్ప వరంలాగా భావిస్తున్నాను. ఎందుకంటే ఇప్పటివరకు నేను చాలా సార్లు అన్నదానం చేశాను, గోదానం చేశాను, భూదానం చేస్తానో లేదో అనే ఇది ఒకటి ఉండే నా మనసులో. సో నేను ఒక్క వీడియో చూసి వెంటనే గిరి గారికి కాల్ చేసి నేను ఇలా చేయాలనుకున్నాను అంటే వెంటనే చేశాను. ఇక్కడికి ఎందుకు వచ్చి నేను ఈ వీడియో అప్డేట్ చేస్తున్నా చెప్పాలనుకుంటున్నాను అంటే, ఒక 10,000 కదా మనం ఇస్తే వాళ్ళు ఎందుకో వాడుకుంటారు, ఎందుకో వాడుకుంటారో వాడుకోరో తర్వాత విషయం. బట్ మనం ఒక అడుగు వేస్తే మనతో పాటు ఒక 100 మంది ముందుకు వస్తారన్న ఒక సంకల్పంతో నేను ఇక్కడికి వచ్చి చెప్పాను. సార్ నిజంగా చెప్పాలంటే నేను వీడియోలో చూసింది వేరు, ఇక్కడికి వచ్చినాక కనపడింది వేరు. మా సార్ చనిపోయి 16 సంవత్సరాలు అవుతుంది. ఆ రోజు నా దగ్గర ఒక రూపాయి లేదు. నిజంగా చెప్పాలంటే ఎన్నో రోజులు ఫుడ్ తినని రోజులు ఉన్నాయి. కానీ ఈరోజు నేను ఎంతో సంపాదిస్తున్నా, కానీ ఆయనకి ఏమీ ఇయ్యలేని పరిస్థితి. అంటే మేము హ్యాపీగా ఉన్నాం లేమని కాదు, కానీ ఆయనకు నేను ఏది ఇవ్వలేని పరిస్థితి. కాబట్టి నా వంతు ఈ రోజు నేను స్టార్ట్ చేశాను. ఈ మాతృదేవోభవకి ఎన్నో రోజులు రావాలి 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 అనుకున్నాను, కానీ రాలేదు. ఈ రోజు నా జర్నీ ఫస్ట్ స్టార్ట్ చేశాను. ఇక ముందు నుంచి నా వంతు నేను కూడా సహాయం చేస్తానని. Thank you, thank you గిరి గారు. ఈ డబ్బులు ఇవ్వడానికి మెయిన్ రీజన్ ఏంటంటే నా బాబుకు రోజు నేను డబ్బులు ఇస్తుంటా సార్. నా కస్టమర్, నేను పార్లర్, యాక్చువల్లీ బ్యూటీ పార్లర్ ఉంది నాకు. నేను నాకు కస్టమర్స్ వచ్చినప్పుడు కానీ, ఎక్కువ బిజినెస్ వచ్చినప్పుడు కానీ, వాడికి ఇచ్చిన డబ్బులన్నీ వాడు ఉండిలో వేస్తాడు. మట్టి ఉండి ఉంటది కదా, అందులో వేస్తాడు అనమాట. అది నేను ఏం చేసిందో పగిలిగొట్టాను. మామూలుగా వాడు డబ్బులు వాడుకుంటే అస్సలు ఊరుకోడు. అది ఇది బ్రేక్ చేసి, నాన్న నేను ఒకటి చేసా అన్న. ఏంటి మమ్మీ చెప్పండి అంటే, నేను ఇలా డాడీ కోసము భూదానం కోసం నీ డబ్బులు వాడుకున్నా అన్న. అంటే ఫస్ట్ లో అయితే ఊరుకునేవాడు కాదు. ఇది చేశానంటే డాడీకి నేను అంతకంటే ఎక్కువ ఏం చేయలేను మమ్మీ అని హ్యాపీగా ఫీల్ అయింది సార్. అంటే నేను ఇప్పుడు వచ్చే యువతకి ఏం చెప్పదలుచుకున్నానంటే,
10,000 కాదు 10 లక్షల లాగా.
ఎందుకు అంటే నేను ఎందుకు వాడికి చెప్పి చేయాలి అంటే నేనే చేయగలను, కాకపోతే వాడి నుంచి రేపు ఇంకా రావాలి అనే ఉద్దేశంతో నేను ఇది చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది సార్ వాడు. అంటే మమ్మీ నువ్వు డాడీ కోసం అన్నావు కాబట్టి నేను ఏమన్నాను, ఇంకా మళ్ళీ నేను అందులో వేస్తూనే ఉంటాను, మళ్ళీ వెళ్దాం అంటే యాక్చువల్లీ ఇప్పుడు కాలేజ్కి వెళ్ళాడు సార్, లేకపోతే వచ్చేవాడు. ఆయన ఐఐటి రావాలని బాగా ట్రై చేస్తున్నాడు.
చాలా చాలా తప్పనిసరిగా వస్తుందమ్మా.
ఆయన కూడా ఐఐటి వచ్చిందంటే ఇంతమంది దయ వల్ల వాడు ఇంకేదైనా చేయగలనికి వస్తాడు.
వస్తుంది తప్పకుండా మీ సంకల్పం మిమ్మల్ని ముందు
పరమేశ్వరుడు దీవెన ఉంటుంది. ఆ బాబు కోరిక సంకల్పం కూడా తీరుతుంది. మీ సంకల్పం కూడా.
Thank you, thank you, thank you so much, thank you. Matrudevobhava అనాథాశ్రమం ఇక్కడ నాదర్గుల దగ్గర ఉందండి. మీరు అసలు నిజంగా చెప్పాలంటే మనం ఎన్నో బ్రాండెడ్ అని అవని ఎన్ని 100 కోట్లు ఉన్న మనిషికి కూడా ఇంకా కావాలి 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 అనిపిస్తుంది. కానీ ఒక 10,000 మనం ఒక రోజు బయటికి వెళ్ళి ఒక కిట్టి పార్టీ చేసుకొని ఒక అపార్ట్మెంట్ లో ఫంక్షన్ చేసుకొని అయినా సరిపోవు. అలాంటిది ఒక 10,000 ఇవ్వడం వల్ల మనకి ఏమి నష్టం జరగదు. నా ఒపీనియన్. నేను చాలా చిన్న స్టేజ్ నుంచి వచ్చాను, ఈ రోజు కూడా ఇంకా చిన్నగానే ఉన్నా అనుకుంటా, కానీ భగవంతుడి దగ్గర చాలా పెద్దగా అనుకుంటా, ఎందుకంటే ఆయన కృప నా మీద ఉంది. కాబట్టి మనం ఒక 10 రూపాయలు ఇస్తే భగవంతుడు 1000 రూపాయలు ఇస్తాడు. అది మాత్రం నేను నమ్ముతా, నిజానికి నమ్ముతా. మనం 10 రూపాయలు ఇస్తున్నామంటే కాబట్టి వీలున్న వాళ్ళు ఒక్కరే కాకుండా ఇప్పుడు కిట్టీస్ జరుగుతుంటాయి, చాలా మంది 1000 1000 రూపాయలు చేసుకుంటారు. ఆ 500-500 వేసుకొని కూడా అట్లా కిట్టి మొత్తం గ్రూప్ కలిసి కూడా ఇవ్వచ్చు, అపార్ట్మెంట్ తరపున కూడా ఇవ్వచ్చు. గిరి గారు నాకు క్లియర్ గా చెప్పారు, ఏ రకంగా అయినా సరే మనది ఒక 10 రూపాయలు, మనం 10-10 రూపాయలు వేసుకొని ఇవ్వచ్చు. దయచేసి వీలున్నంత వరకు ఈ రీల్ చూసిన వాళ్ళు ఎవరైనా సరే షేర్ చేయండి. కాకపోతే మీరు ఎవరైనా డబ్బులు ఒక దగ్గర పెట్టైనా సరే 10,000 ఇవ్వగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అండి, thank you so much.
అందరికీ నమస్తే, నేను మీ గట్టుగిరి. మీ అందరికీ తెలుసు కదా, భూదాన యజ్ఞం అనే ఒక ప్రాజెక్ట్ పెట్టుకొని మరి ఈ రోజు మనం సక్సెస్ఫుల్ గా మూడో రోజు ముందుకెళ్తా ఉన్నాం. సో ఈ రోజు మా దైవ సమానులైనటువంటి వలిశెట్టి లక్ష్మీశేఖర్ సార్ గారు 100 గజాలకి మరి దాదాపు 10 లక్షల రూపాయలు మన ఆశ్రమానికి ఆర్థిక సహాయం అందించబోతున్నారు. సో అలాగే ఈ రోజు కూడా మరి మరొక తల్లి పావని గారు హస్తినాపురంలో ఉంటారు. సో వారి భర్త గారు అయినటువంటి లిక్కి జంగారెడ్డి గారి జ్ఞాపకార్థం సందర్భంగా మన వీడియో చూడంగానే తక్షణమే 10,000 రూపాయలు ఒక గజానికి అన్న నేను ఇస్తానని చెప్పి మరి ఈ రోజు ఆ తల్లి ఇక్కడికి వచ్చి ఆశ్రమానికి 10,000 రూపాయలు ఆర్థిక సహాయం అందించారు. మరి ఆ డబ్బు కూడా మరి ఒక గొప్ప విషయం అని చెప్పాలి. వారి కుమారుడు రాజమల్లారెడ్డి వారి పాకెట్ మనీ మరి ఆ తల్లిగారు ఇస్తా ఉన్నటువంటి డబ్బులన్నీ ఒక దగ్గర గ్యాదర్ చేసుకొని పెట్టుకున్నటువంటి ఆ గల్లగురి అంటాం మనం, మట్టిది, అదంతా ఆయనకు తెలియకుండా పగలగొట్టి తీసుకొచ్చి నేను ఒక కార్యక్రమం చేస్తున్నా నాన్న అంటే ఆయన తక్షణమే చేసేన అమ్మ నాన్నకిచ్చే ఒక గిఫ్ట్, మరి అంతకంటే మించిన గిఫ్ట్ మరొకటి ఏముంటుందని చెప్పి రాజా మల్లారెడ్డి గారు మరి మీకు కూడా నేను Matrudevobhava ఆశ్రమం తరపు నుంచి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. మరి మీ నాన్నగారి ఆశీర్వాదం మరి మీకు ఎల్లప్పుడూ ఉంటుంది. మరి మీరు అనుకున్నటువంటి ప్రతి ఒక్క చదువుని మంచిగా చదువుకొని అమ్మకి మంచి పేరు సంపాదించాలి. మీరు అమ్మగారు అంటున్నారు ఐటీఐ రావాలని, ఖచ్చితంగా మీరు చేసినటువంటి ఒక మంచి పని మరి ఈ రోజు మిమ్మల్ని ముందుకు నడిపిస్తుందని తెలియజేసుకుంటూ ఈ యొక్క 150 మంది అభాగ్యుల ఆశీర్వాదం అలాగే ఆ శివయ్య దీవెనలు మీకు ఎప్పటికీ ఉంటాయని తెలియజేసుకుంటూ మీ Matrudevobhava అనాథాశ్రమం.